రైతు భరోసా నిధులు ఎందుకు ఆలస్యం చేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. హైదరాబాద్ సరూర్ నగర్ బీజేపీ బహిరంగ సభలో బండి సంజయ్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చి ఏడాదైనా రైతు భరోసా ఎక్కడా అని అడిగారు. సంక్రాంతి తర్వాత కూడా రైతు భరోసా ఇవ్వకుంటే కాంగ్రెస్ నేతలను రోడ్లపై తిరగనివ్వబోమని అన్నారు. బీఆర్ఎస్కు క్యాడర్ లేదని, ఇక పార్టీ లీడర్ ఫామ్ హౌస్లోనే ఉన్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి మాట్లాడే భాష విషయంలో కేసీఆర్ని మించిపోయారని ఆరోపించారు సంజయ్.
ఇప్పటికిప్పుడు సర్వే నిర్వహిస్తున్నారు అనేక సంస్థలు. సర్వేలు ఎప్పుడు నిర్వహిస్తాయన్నా? ఎన్నికల ముందు సర్వేలు నిర్వహిస్తాయి. కానీ కొత్తగా ఈసారి సర్వే సంస్థలన్నీ సర్వే నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీ 3వ స్థానానికి పోయింది, రేవంత్ రెడ్డి 10వ స్థానానికి పోయాడు. రేవంత్ రెడ్డి వ్యవహారాలు చూసి, రేవంత్ రెడ్డి భాష చూసి, రేవంత్ రెడ్డి మాటలు చూసి, రేవంత్ రెడ్డి నడవడిక చూసి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ సమాజం లేదు. ఇలా ఇచ్చిన 6 గ్యారెంటీలు 420 హామీలన్నీ మొత్తం సర్వనాశనం చేశారు. ఏం హామీలు వచ్చినా ఏమనంటే ఉచిత బస్సు అంటున్నారు, 200 యూనిట్లలో కరెంట్ అంటున్నారు, ఉచిత గ్యాస్ అంటే గ్యాస్ ఎవరికి ఇచ్చారు? రేషన్ కార్డులోకి గ్యాస్.